అల్లు అర్జున్ టీంయే అన్నీ చూసుకుంటుంది. రేవతి భర్త వీడియో వైరల్. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఓవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్పై చేసిన కమెంట్లు వైరల్ అవుతున్నాయి. మరోవైపు రేవతి భర్త తన బిడ్డ శ్రీతేజ్ను అల్లు అర్జున్ అన్ని విధాలుగా ఆదుకుంటున్నారంటూ మీడియాతో చెప్పారు. అలానే తమని బన్నీ టీం బెదిరిస్తుందని వస్తున్న వార్తలను ఆయన ఖండించారు. ఈ ఘటన జరిగినప్పటి నుంచి అల్లు అర్జున్ టీం ఎంతో సాయం చేసిందన్నారు. నేషనల్ వైడ్గా అల్లు అర్జున్ కేసు విషయం పెద్ద సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోయింది. ఇదే ఘటనలో ఆమె బిడ్డ శ్రీతేజ్ తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో కోమాలో ఉన్నాడు. ఇక ఈ కేసులో అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం, బెయిల్ రావడం, అసెంబ్లీలో ఈ ఘటనపై రేవంత్ రెడ్డి మాట్లాడటం ఇలా అన్ని హాట్ టాపిక్ అయ్యాయి. అయితే ఈ ఆరోపణలన్నీ అల్లు అర్జున్ తోసిపుచ్చారు. అది యాక్సిడెంట్ అని, కానీ నేను అక్కడ ఉండగా జరగడం వల్ల బాధ్యత వహిస్తూ ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నానని పలుమార్లు హామీ ఇచ్చారు. ఇక ఈ ఘటనపై సోషల్ మీడియాలో చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా అసెంబ్లీ సాక్షిగా ఈ ఘటనపై మాట్లాడుతూ రేవంత్ రెడ్డి చేసిన కామెంట్లకి సోషల్ మీడియాలో గట్టిగా కౌంటర్లు పడుతున్నాయి. థియేటర్లో ఓ మహిళ చనిపోతే ఆమె చనిపోయిన పదకొండవ రోజు వరకు హీరో కానీ నిర్మాతలు కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని కానీ ఆసుపత్రిలో చావు బతుకుల్లో ఉన్న పిల్లాడిని పరామర్శించలేదు. ఇది ఏ మేరకు మానవత్వం అంటూ రేవంత్ రెడ్డి అన్నారు. మరోవైపు ఇలాంటి కామెంట్లని రేవతి భర్త తాజాగా ఖండించారు. అలానే తనని అల్లు అర్జున్ టీం బెదిరించిందంటూ వస్తున్న వార్తల్ని కూడా తోసిపుచ్చారు. నాకు అల్లు అర్జున్ టీం నుంచి ఎలాంటి బెదిరింపులు రాలేదు. నిజానికి హాస్పిటల్లో చేరిన రెండో రోజు నుంచే మాకు బన్నీ సపోర్ట్ ఉంది. వాళ్ళ మేనేజర్స్ వచ్చి అన్నీ చూసుకుంటున్నారు. ప్రతిరోజు వచ్చి హెల్త్ అప్డేట్ తీసుకుంటున్నారు. సర్జరీ అయ్యే వరకు వారే వచ్చి చూసుకున్నారు. ఇప్పటి వరకు పది లక్షలు కూడా ఇచ్చారు. ఇంకో పదిహేను లక్షలు కూడా అరేంజ్ చేస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం అన్నీ వారే చూసుకుంటున్నారు. డాక్టర్స్ కూడా మమ్మల్ని డబ్బులు ఏం అడగటం లేదు. బాబుకు ఎలాంటి చికిత్స చేసినా మాకు చెప్పే చేస్తున్నారు. శ్రీతేజ్ ఎంత త్వరగా కోలుకుంటే అంత బాగుంటుందని అందరూ కోరుకుంటున్నారు. నేను రెండో రోజు నుంచే చెప్తూను ఉన్నాను. ఇందులో అల్లు అర్జున్ తప్పేమీ లేదు. కావాలంటే నేను కేసు వెనక్కి తీసుకుంటానని, అది ఎవరూ బెదిరించడం వలన కాదు, మా వల్ల పాపం అతను జైలుకు వెళ్తున్నాడు అంటే మాకు ఏదోలా ఉంది. నా బిడ్డ విషయంలో నాకున్న కోరిక ఒకటే, వాడు పూర్తిగా కోలుకుని ఇంటికి వచ్చే వరకు వారి సపోర్ట్ ఇలానే ఉండాలి, అది చాలు అంటూ రేవతి భర్త అన్నారు. ఇప్పుడు ఈ వీడియోని రేవంత్ రెడ్డి వీడియోతో పక్కన పెట్టివేసి తెలంగాణ ప్రభుత్వానికి కౌంటర్లు ఇస్తున్నారు బన్నీ ఫ్యాన్స్.